తెలుగు బైబిల్ గ్రంథములోని పుస్తకముల పేర్లు. Bible నందు రెండు గ్రంథములు కలవు. పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము. పాత నిబంధన గ్రంథములోని మొత్తము పుస్తకాలు ముప్పై తొమ్మిది. క్రొత్త నిబంధన గ్రంథములోని మొత్తము పుస్తకాలు ఇరవై ఏడు. బైబిల్లోని మొత్తం పుస్తకాల సంఖ్య అరవై ఆరు. పాత నిబంధన పుస్తకాలు: ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. క్రొత్త నిబంధన పుస్తకాలు: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యములు, రోమీయులకు వ్రాసిన పత్రిక, కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక, గలతీయులకు వ్రాసిన పత్రిక, ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రిక, కొలస్సయులకు వ్రాసిన పత్రిక, తెస్సలోనికయులకు వ్రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికయులకు వ్రాసిన రెండవ పత్రిక, తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక, తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక, తీతుకు వ్రాసిన పత్రిక, ఫిలేమోనుకు వ్రాసిన పత్రిక.
హెబ్రీయులకు వ్రాసిన పత్రిక, యాకోబు వ్రాసిన పత్రిక, పేతురు వ్రాసిన మొదటి పత్రిక, పేతురు వ్రాసిన రెండవ పత్రిక, యోహాను వ్రాసిన మొదటి పత్రిక, యోహాను వ్రాసిన రెండవ పత్రిక, యోహాను వ్రాసిన మూడవ పత్రిక, యూదా వ్రాసిన పత్రిక, ప్రకటన గ్రంథము.